ఏపీలో ఎన్నికలు ఈసారి లేట్ అవుతాయా? ఎలక్షన్ డేట్ అటు తిరిగి ఇటు తిరిగి ఏకంగా ఏప్రిల్ నెలాఖరు దాకా వెళ్లే ఛాన్స్ ఉందా అంటే కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయం బట్టి ఉంది అంటున్నారు. నవంబర్లో తెలంగాణ ఎన్నికలు ముగియటంతో ఏపీ మీద పూర్తి ఫోకస్ పెట్టింది ఎన్నికల సంఘం. గత 3 నెలలుగా ఏపీ మీదనే వర్క్ చేస్తోంది. దేశవ్యాప్తంగా త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. వాటితో పాటు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీకు గడువు ముగుస్తోంది. ఎలక్షన్ కమిషన్ జాబితాలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లకు ఎన్నికలు తథ్యం. అక్కడ అసెంబ్లీ కాల పరిమితి మరికొద్ది నెలల్లో ముగియనుంది. జమ్మూ అండ్ కాశ్మీర్కి కూడా ఎన్నికలు నిర్వహించాలని ఈసీ భావిస్తోంది. జమ్మూ కాశ్మీర్కి కూడా ఎన్నికలు నిర్వహించాలనుకుంటే అప్పుడు ఎన్నికల షెడ్యూల్ రావడం కొంత ఆలస్యం అవుతుందంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న దానిని బట్టి చూస్తే మార్చి 9 తర్వాత ఏ క్షణంలో అయినా ఈసీ ఏపీకి సంబంధించి అసెంబ్లీకి అలాగే లోక్సభకు దశల వారీగా ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం. అదే జరిగితే గతంలో మాదిరిగా ఈ నెల రోజుల వ్యవధిలో అంటే ఏప్రిల్ 10లోగా ఏపీలో ఎన్నికలు మొత్తం ముగుస్తాయి. కానీ అలా జరుగుతుందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కొంత ఆలస్యం అయితే ఎన్నికలు ఏకంగా ఏప్రిల్ నెలాఖరులో జరగవచ్చని అంటున్నారు. అదే జరిగితే ఏపీలో రాజకీయ సమీకరణలు మారిపోతాయని అంటున్నారు. ఏపీలో ఎన్నికలు లేట్ అవ్వడం విపక్షాలకే లాభం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికార పక్షానికి ఎంత తొందరగా ఎన్నికలు జరిగితే అంత అడ్వాంటేజ్ ఉంటుందని, లేటైన కొద్దీ ప్రజా వ్యతిరేకత పెరుగుతుందంటున్నారు సీనియర్ నేతలు. ఇక ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి. తాగునీటి సమస్యతో పాటు విద్యుత్ సమస్యలు అన్నీ కూడా అదనంగా తోడవుతాయి. అదే ఏప్రిల్ 10లోగా ఎన్నికలు పూర్తయితే ఈ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అదేవిధంగా టీడీపీ, జనసేన పార్టీలు ఇంకా సీట్ల సర్దుబాటు దగ్గరే ఉన్నాయి. అవి పూర్తిగా రెడీ అయి ఎన్నికల క్షేత్రంలోకి వచ్చేలోగానే ఎన్నికలు జరిగితే విపక్ష కూటమిలో అసంతృప్తులు పెరిగి కొంత ఇబ్బంది అవుతుంది. అది అధికార పక్షానికి మేలు చేసే పరిణామంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆలస్యం అయితే విపక్షాలు మరింత పటిష్టంగా అవుతాయని అంటున్నారు. మరి ఏపీలో 2019 మాదిరిగానే ఏప్రిల్ 11 లోపు ఎన్నికలు జరుగుతాయా లేదా అన్నది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది.